1999 మే నెలలో పాకిస్తాన్తో జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో జరిగిన యుద్ధంలో ఇండియా విజయ చిహ్నంగా కార్గిల్ యుద్ధాన్ని ప్రతి భారతీయుడు విజయోత్సవం జరుపుకున్నారు. దానికి చిహ్నంగా ఆనాటి కేంద్ర మంత్రివర్యులు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఒక ప్రత్యేక శ్రద్ధతో శ్రీకాకుళం నగరంలో హెచ్బి కాలనీలో ఒక అందమైన పార్కును కార్గిల్ విజయ చిహ్నంగా ఏర్పాటు చేసి జాతికి అంకితం చేశారు. కానీ శ్రీకాకుళం నగర కార్పొరేషన్ నిర్లక్ష్యము, అవినీతితో మరుగున పడి చివరికి అసభ్య కార్యకలాపాలకు నిలయంగా మారింది కార్గిల్ పార్క్. కాలనీ పెద్దల ఒత్తిడి మేరకు కార్గిల్ పార్కు పునరుద్ధరణకు కార్పొరేషన్ వారు 40 లక్షల రూపాయలు కేటాయించి పునర్నిర్మాణం కోసం కాంట్రాక్ట్ ఇచ్చి, కానీ 40 లక్షల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరులా పార్కు అస్తవ్యస్తంగా తయారైంది. వర్షం పడితే మురికి కూపంలా తయారైంది. పిచ్చి మొక్కలతో నిండి బురదమయంగా ఉంది. కార్గిల్ పార్కును ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కాలనీ వాసుల అభ్యర్థన మేరకు పర్యటించి కల్లారా చూశారు. అక్కడ జరిగిన అవినీతిని అన్నీ చూసి తెలుసుకున్న రామ్మోహన్ నాయుడు మాటలకు చూపులకు కేవలం పరిమితం కాకుండా ప్రజలకు అందించాలని, దీనిలో అవినీతికి పాల్పడిన కాంట్రాక్టర్ను, అధికారులను చట్ట ప్రకారం చర్యలు తీసుకుని కార్పొరేషన్ సొమ్ము రికవరీ చేయాలని ప్రజల తరపున SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తుంది.